ఈరోజు వీడియో ఇప్పటి నుంచి ప్రారంభం.
ఓం నమః శివాయ నమః. నమః శివాయ. ఓం ప్రసాదాయ నమః. నమః శివాయ. ఓం అభిగమ్యాయ నమః. నమః శివాయ. ఓం సుదర్శనాయ నమః. నమః శివాయ. ఓం ఉపకారాయ నమః. నమః శివాయ. ఓం ప్రియాయ నమః. నమః శివాయ. ఓం సర్వస్మై నమః. శివాయ. ఓం అపరాయ నమః. నమః శివాయ. ఓం నమః. నమః శివాయ. ఓం ఊర్ధ్వరేతసే ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ.
ఓం అదనాయ నమః. ఓం అమరేశాయ నమః.
నమః శివాయ.
అవును అవును. ఓం అదనాయ నమః.
నమః శివాయ.
ఓం అమరేశాయ నమః.
నమః శివాయ.
ఓం భావాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వకాయ వాయువే నమః.
నమః శివాయ.
ఓం అర్యమ్నే నమః.
నమః శివాయ.
ఓం సవిత్రే నమః.
నమః శివాయ.
ఓం రవయే నమః.
నమః శివాయ.
ఓం కుశంగవే నమః.
నమః శివాయ.
ఓం విధాత్రే నమః.
నమః శివాయ.
ఓం మాందాత్రే నమః.
నమః శివాయ.
ఓం భూతభావనాయ నమః.
నమః శివాయ.
ఓం విభవే నమః.
నమః శివాయ.
ఓం వర్ణ విభావినే నమః.
నమః శివాయ.
ఓం సర్వకామగుణావహాయ నమః.
నమః శివాయ.
ఓం పద్మనాభాయ నమః.
నమః శివాయ.
ఓం మహాగర్భాయ నమః.
నమః శివాయ.
ఓం చంద్రవక్తాయ నమః.
నమః శివాయ.
ఓం అనిలాయ నమః.
నమః శివాయ.
ఓం అనలాయ నమః.
నమః శివాయ.
ఓం బలవతే నమః.
నమః శివాయ.
ఓం నవచక్రాంగాయ నమః.
నమః శివాయ.
ఓం కేతుమాలినే నమః.
నమః శివాయ.
ఓం సభావనాయ నమః.
నమః శివాయ.
ఓం భూతాలయాయ నమః.
నమః శివాయ.
ఓం భూతపతయే నమః.
నమః శివాయ.
శివాయ.
ఓం ప్రకృష్టరాయ నమః.
నమః శివాయ.
ఓం మహాహస్తాయ నమః.
నమః శివాయ.
ఓం నమః శివాయ. హారిణే నమః.
నమః
ఓం సర్వలక్షణాయ ఓం మహాయశసే నమః. ఓం సేనాకల్పాయ నమః. ఓం మహాకల్పాయ నమః. ఓం యోగాయ నమః. ఓం యుగకరాయ నమః. ఓం హరయే నమః. ఓం యుగరూపాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం మహానాగహనాయ నమః.
శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ నమ. ఓం నమ శివాయ. ఓం సహాయ నమః.
రమ్మండి మనవాళ్ళు, రమ్మనండి. అమ్మ కొంచెం
అమ్మ, మీరు కొంచెం పక్కకు పోతే.
అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస నమ శివాయ. ఓం నమ శివాయ.
మాసమైనటువంటి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నగర సంకీర్తన బృందం ఆధ్వర్యంలో ఏబిసి విజ్డమ్ శ్రీ రవిరాజన్ గారి స్కూలు ఆవరణ నుండి ప్రతిరోజు ఉదయం శివగణాలతో పిడుగురాళ్ళ పట్టణంలోని అన్ని వీధుల్లో కూడా శివనామ స్మరణతో నగర సంకీర్తన కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనవచ్చు. ఆ వచ్చేటువంటి వారు ఉదయాన్నే ప్రాతకాలంలో స్నానాది కార్యక్రమాలు ముగించుకొని 4:30 కల్లా వచ్చినట్లయితే మీ చేతులతోనే స్వామివారికి స్వయంగా అభిషేకం చేయవచ్చు. తదనంతరం 5 గంటల నుంచి 6:30 వరకు కూడా పురవీధుల్లో ఈ నామ సంకీర్తనతో నగర సంకీర్తన శివ పంచాక్షరి మంత్రం ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే ఓం నమ శివాయ. ఈ శివ పంచాక్షరి మంత్రంతో పురవీధుల్లో కూడా మనం తిరుగుతూ ఉంటామండి. దీంట్లో పాల్గొని మీ మీ యొక్క జన్మలను ధన్యం చేసుకొని అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు నగర సంకీర్తన బృందం. ఓం నమస్తే.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం వివస్వతే సవిత్రే అమృతాయ నమః.
నమ శివాయ.
ఓం వ్యాసాయ నమః.
నమ శివాయ.
ఓం సర్గాయ సుసంక్షేపాయ నమః.
నమ శివాయ.
ఓం విస్తారాయ పర్యాయ వరాయ నమః.
నమ శివాయ.
ఓం వ్యక్తాయ నమః.
నమ శివాయ.
ఓం అవ్యక్తాయ నమః.
నమ శివాయ.
ఓం పిత్రే నమః.
నమ శివాయ.
ఓం మాత్రే.
అమ్మా ఒక్క నిమిషం అట్లా ఆగండి. ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. అది ఇటు అమ్మ, అది పెట్టు.
ఓం పిత్రే నమః.
నమ శివాయ.
ఓం మాత్రే నమః.
నమ శివాయ.
ఓం పితామహాయ నమః.
నమ శివాయ.
ఓం స్వర్గద్వారాయ నమః.
నమ శివాయ.
ఓం ప్రజా ఓం నమ శివాయ శివాయ నమః నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం అచింత్యాయ నమః.
నమ శివాయ.
ఓం దేవతాత్మనే నమః.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఆంటీ రమాంటీ.
ఓం పరస్మై నమః.
నమ శివాయ.
ఓం బ్రహ్మణే నమః.
నమ శివాయ.
ఓం భక్తానాం పరమాగతయే నమః.
నమ శివాయ.
ఓం విముక్తయే నమః.
నమ శివాయ.
ఓం ముక్త తేజసే నమః.
నమ శివాయ.
ఓం శ్రీమతే నమః.
నమ శివాయ.
ఓం వర్ధనాయ నమః.
నమ శివాయ.
ఓం జగతే నమః.
నమ శివాయ. ఓం నమ శివాయ శివాయ.
శివాయ నమః.
ఈరోజు వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుస్తాం.